To all, welcome to our channel Bhanu Shree Reddy creatives. ఇది వచ్చి కార్తీక పౌర్ణమి vlog అండి. ఈ వ్లాగ్లో వచ్చేసి ఇది వచ్చేసి evening time, evening five thirty ఆ టైం అయింది. ఇక్కడ నేను వచ్చేసి మార్నింగ్ నుంచి అయితే ఉపవాసం ఉన్నాను. ఆ రోజు అయితే ఉపవాసం ఉంటే మంచిదని చెప్పేసి పౌర్ణమి రోజు మార్నింగ్ అయితే ఉపవాసం ఉన్నాను. ఇక్కడ వచ్చేసి పొంగల్ పెట్టాలని చెప్పేసి పొంగల్ అయితే పెడదామని చెప్పేసి పసుపు కలిపేసి స్టవ్కి అలానే పొంగల్ పెట్టే గిన్నెకైతే ఇట్లా పసుపు రాసి కుంకుమతో బొట్లు అయితే పెట్టేశాను. ఖాళీ గిన్నెతో పాలు పెట్టకూడదని చెప్పేసి పాలు పొయ్యి మీద పెట్టి పెట్టకూడదని చెప్పేసి గిన్నెలో పాలు పోసి పెట్టేశానండి. పొంగల్ కోసం ఇక్కడైతే పాలు అయితే కాగుతున్నాయి. కోట్ నేను వచ్చేసి కోటి సోమవారం రోజు కూడా అయితే ఉపవాసం ఉన్నా. అది కోటి సోమవారం అంటే సాటర్డే వచ్చింది, కాకపోతే కోటి సోమవారం అంటారంట దాన్ని. ఇంకా ఆ రోజు కూడా ఉపవాసం ఉన్నా. ఆ రోజు పొంగల్ అయితే పెట్టలేదు. జస్ట్ నార్మల్గా ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళేసి టెంపుల్లో అయితే దీపం వెలిగించుకొని ఇంటికి వచ్చేసి అయితే తిన్నాను. నైట్ ఎయిట్ అయినట్టుంది అప్పుడు. ఇంకా ఆ టైంలో అయితే నేను అత్తయ్య తినేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి పొంగల్ పెట్టాలని చెప్పేసి పౌర్ణమి రోజు ఇంకా పొంగల్ పెట్టి ఇంకా గుడికి వెళ్ళాలని చెప్పేసి గుడికి కూడా వెళ్ళామండి. గుడి గుడిలో కూడా వ్లాగ్ అయితే నేను చేస్తాను చెప్ అదే ఈ వ్లాగ్లోనే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా దేవుడి దగ్గర ఉన్న పొద్దు మార్నింగ్ పెట్టిన పువ్వులు అన్నీ ఉంటే అదైతే తీసేసి ఫ్రెష్గా మళ్ళీ ఇక్కడ పూలు అయితే పెట్టేస్తున్నాను. అలానే దీపారాధన కుందులు అవన్నీ అయితే ఒక దగ్గర పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ పొంగల్ అయితే అయిపోతుంది, పాలైతే పొంగాయి. నేను ఇదే ఫస్ట్ టైం అండి పొంగల్ పెట్టడం. కాకపోతే కొంచెం పర్లేదు, బాగానే వచ్చింది. కొంచెమే చేసాము, ఎందుకంటే మా ఇంట్లో పొంగల్ అంతగా ఎవరు తినము, కొంచెమే చేస్తాను. అందుకే ఏదో చేయాలని చెప్పేసి ఇంకా చేసాను. లేదంటే ఎవరు తినరు. ఇంకా పొంగల్ కూడా తీసుకెళ్ళి కొంచెం కూడా కొంచెం కూడా ఇంట్లో ఉంచుకోలేదు, కొంచెమైన పొంగల్ని గుళ్ళో అయితే ఇచ్చాము. గుళ్ళో ప్రసాదం కింద అయితే ఇచ్చాము. దేవుడి దగ్గర పెట్టింది కూడా తీసుకెళ్ళి అయితే ఇచ్చామండి. ఎందుకంటే ఇంట్లో అయితే వేస్ట్ అయిపోతుంది, ఎవరైనా తినమని చెప్పేసి గుళ్ళో అయితే ఎవరో ఒకరు తింటారు, ప్రసాదంగా పెడతారని చెప్పేసి అయితే ఇచ్చాము. ఇంకా రైస్ కూడా వేస్తాను. ఆ రోజు మార్నింగ్ నుంచి ఇంకా మార్నింగ్ ఎర్లీ ఫోర్ థర్టీ ఫోర్కి అనుకుంటా లేచి ఇంకా ఫోర్ కల్లా ఫోర్ థర్టీ కల్లా మేము టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. మేము రోజు శివాలయానికి అయితే వెళ్తామండి. రోజు మార్నింగ్ ఫైవ్ కల్లా శివాలయంలో అయితే ఉంటాము. పౌర్ణమి రోజు అలానే మండే రోజు అయితే ఫైవ్ కల్లా హారతి అయితే ఇస్తారు. హారతి అయితే దగ్గర నుంచి చూస్తాం, చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే తీయనివ్వరు కాబట్టి ఇంకా ఫొటోస్ వీడియోస్ అయితే తీయట్లేదు. టెంపుల్ కూడా అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఆ టెంపుల్లోనే నవగ్రహాలు అలానే ఆంజనేయ స్వామి, వినాయకుడు, కుమారస్వామి అయితే ఉంటారు. ఇంకా టెంపుల్ టెంపుల్లో మొత్తం మూడు సార్లు ప్రదక్షిణ చేస్తే ఇంకా అన్ని దేవుళ్ళకి చేసినట్టే, ఇంకా అన్ని అందరికి ఒకేసారి అయితే ప్రదక్షిణ అయిపోతుంది. అంతకుముందు వచ్చేసి జస్ట్ నార్మల్గా నేను ఫ్రైడే నుంచి స్టార్ట్ చేశాను కదా, ఒక త్రీ ఫోర్ డేస్ అయితే ఇంటి దగ్గరే ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళాను. తర్వాత కొంచెం దూరం వేరే టెంపుల్ ఉంటే ఆ టెంపుల్కి అయితే వెళ్ళాను. అక్కడైతే అన్నీ కలిసే ఉంటాయి. ఇక్కడ ఈ టెంపుల్లో కూడా అన్నీ ఉంటాయి, కానీ కొంచెం ఏ దేవుడికి అంటే ఇది బాబా టెంపుల్ కాబట్టి తులసి చెట్టు ఒక చోట, అది ఒక చోట, అంటే ఆంజనేయ స్వామి టెంపుల్ ఒక చోట అట్లా ఉంటాయి. టెంపుల్ బ్యాక్ సైడ్ ఆంజనేయ స్వామి, తులసి చెట్టు, అలానే ద్వారకామాయి, ఇట్లా అయితే డిఫరెంట్ డిఫరెంట్ నవగ్రహాలు అన్నీ వేరువేరుగా ఉంటాయి. నేను ఇంతకుముందు అలానే డిఫరెంట్ అంటే ఏ ఎవరికి అంటే ఏ దేవుడికి ఆ ప్రదక్షిణ అయితే చేసేవాళ్ళము. మార్నింగ్ మాకు రోజు మార్నింగ్ ఫైవ్ కల్లా టెంపుల్కి వెళ్ళడం ఇంకా అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళేసాము. ఇక్కడ వచ్చేసి పొంగల్ అయితే పెట్టేస్తాను ఇట్లా. ఇక్కడ టెంపుల్కి కూడా అయితే వచ్చేసానండి. దీపోత్సవం మొన్న అయితే వేరే వాళ్ళు చేశారు, డొ ఎవరో డొనేట్ చేస్తే ఇంకా వాళ్ళు చేస్తున్నారు దీపోత్సవం. ఇక్కడ వచ్చేసి బాబాని అయితే ఇలా అయితే డెకరే డెకరేషన్ అయితే చేస్తున్నారు. టెంపుల్ని కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. మొన్నటికన్నా ఇప్పుడైతే బాగా డెకరేట్ చేశారండి టెంపుల్ని కూడా. ఇది మొత్తం టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. ఇది ఆంజనేయ స్వామిది. అలానే ఇక్కడ శివలింగాన్ని వచ్చేసి ఇలా కలర్స్తో మొన్న వచ్చేసి ఫ్లవర్స్తో చేశారు. ఈరోజు ఇక్కడ ఇలా కలర్స్తో అయితే చేశారు. చాలా బాగా అనిపించింది చూడడానికి కూడా. ఇక్కడైతే ఇంకా ఎవరిని అలో చేయలేదు, గుళ్ళో అత్తయ్య సేవ చేస్తారు కాబట్టి మమ్మల్ని అయితే లోపలికి అయితే పంపించారు. ఫస్ట్ వెళ్ళగానే తులసమ్మ దగ్గర, తులసి చెట్టు దగ్గర అయితే ఇంకా కొంచెం ముందుకెళ్తే తులసి చెట్టు ఉంటుంది. అక్కడైతే దీపారాధన చేసేసుకొని ఇక్కడికి వచ్చేసామండి. ఇట్లా ఇంకా వెలిగించలేదు దీపాలు. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. అన్ని చోట్ల అయితే దీపాలు పెట్టారు. ఇలా కలర్స్తో అయితే డెకరేట్ చేశారు, ఫ్లవర్స్తో. ఇక్కడ శివుని శివాలయం కూడా ఉంది. శివుని కూడా బాగా డెకరేట్ చేశారండి, అసలు చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి అందరూ అయితే వెలిగించేస్తున్నారు దీపాలు. ఆల్రెడీ నేను ఇంకో వ్లాగ్ అప్లోడ్ చేస్తాను, చూడండి. దీపోత్సవం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe for more videos. Thanks for watching.